నమస్తే, జిల్లావాణికి స్వాగతం. నేను ప్రభాకర్. ముందుగా హెడ్లైన్స్. కాకినాడలో భారీ అగ్ని ప్రమాదం, బాధితులను పరామర్శించిన యనమల రాజప్ప. గోదావరి పుష్కర పనులు సమీక్షించిన మున్సిపల్ మంత్రి, నిర్మాణాలు పారదర్శకంగా ఉండాలన్న నారాయణ. కాకినాడ రూరల్ మండలంలో అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవాలు, డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తామన్న ఆర్థిక మంత్రి. అప్పనపల్లిలో భక్తుడి దుర్మరణం, స్థానానికి దిగి గోదావరిలో మునక. కాకినాడ సముద్ర తీరంలో ఘోర అగ్ని ప్రమాదం జరిగింది. బాధితులందరూ మత్స్యకారులే. ప్రమాదానికి కారణాలు తెలియకపోయినప్పటికీ తరచూ ఇలాంటి సంఘటనలు చోటు చేసుకోవడంతో బాధితులను పరామర్శించిన ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు ప్రమాదంపై దర్యాప్తుకు ఆదేశించారు. ఫైర్ యాక్సిడెంట్లో అరవై ఐదు ఇళ్లు ఆహుతి కాగా నూట అరవై ఐదు కుటుంబాలు నిరాశ్రులయ్యారు. Deputy C M Nimmakayala Chinarajappa, city M L A Vanamadi కొండబాబుతో కలిసి అగ్ని బాధితులను పరామర్శించిన యనమల వీరిని అన్ని విధాలా ఆదుకుంటామన్నారు.
Six T V.
జగని మా మీద పడిస్తున్నాడు బాబు, మా బక్కి బక్కిది నువ్వు ఇలా రాకండి అని మేము ఎత్తి ఎత్తారు. ఎత్తి ఐదు రోజులు అయ్యింది. అవి రాత్రి ఆ పని జరిగింది.
రాత్రి అనుకోకుండా సడన్గా ఈ ఫైర్ యాక్సిడెంట్ జరగడం ఈ ప్రదేశంలో ఉండేటువంటి మత్స్యకారుల కుటుంబాలకన్నింటి కూడా తీవ్రమైనటువంటి నష్టం జరిగినట్టు కనపడుతుంది. అంచేత ఈ ఫైర్ యాక్సిడెంట్ ఎట్లా జరిగింది అనేటువంటిది మొట్టమొదటిగా ఎస్టాబ్లిష్ చేయవలసిన బాధ్యత రెవెన్యూ వాళ్ళది, పోలీసు వాళ్ళ మీద ఉంది. ఎంచేతంటే ముందు ఎంక్వైరీ చేయాలి, ఏ విధంగా జరిగింది, ఎవరు చేశారు ఇదంతా అనేది. ఎంచేత ఫ్రీక్వెంట్గా ఇక్కడ ఫైర్ యాక్సిడెంట్లు జరుగుతున్నాయనేటువంటిది కూడా ఇన్ఫర్మేషన్ ఉంది. అంచేత ముందు ఈ యాక్సిడెంట్ ఎట్లా జరిగింది, ఏ విధంగా జరిగింది అనేది ఒక మొట్టమొదటి పాయింట్ అయితే, రెండోది మొత్తం ఎన్ని కుటుంబాలు పోయాయి అనేటువంటి కూడా ఎన్యూమరేషన్ చేయమన్నాం. ఎంచేతంటే అందరూ పేదవాళ్లే, పేద కుటుంబాలకు సంబంధించినటువంటి వాళ్ళు, సముద్రం మీద ఆధారపడి జీవించేటువంటి కుటుంబాలు కాబట్టి వాళ్ళ నష్టాన్ని భర్తీ చేయవలసినటువంటి బాధ్యత కూడా ఉంటుంది సహజంగా. అదేవిధంగా నష్టాన్ని భర్తీ చేయాలంటే ఎన్యూమరేషన్ కూడా జరగాలి డీటెయిల్డ్గా. చేత ఎన్ని కుటుంబాలు ఏ విధంగా ప్రాపర్టీ లాస్ అయింది, ఏ విధంగా అనేది కూడా చూడవలసినటువంటి అవసరం ఉంది. దాన్ని కూడా డీటెయిల్డ్గా ఎన్యూమరేషన్ కూడా చేయమన్నాం. చేసిన తర్వాత వాళ్ళకి ఏ ఏ బెనిఫిట్స్ వస్తాయో ఆ బెనిఫిట్స్ ఇవ్వటానికి కూడా ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అంచేత ఈ నిర్ణయాలు కూడా తీసుకోవడం జరిగింది. వాళ్ళతో కూడా మాట్లాడినప్పుడు ఎవరు గుర్తు తెలియనటువంటి వ్యక్తులు వచ్చి ఏదో అతికెట్టి పోయారు, ఫైర్ చేసి పోయారు అనేటువంటిది ఆడవాళ్ళందరూ కూడా చెప్తున్నారు. ఏదేమైనప్పుడు కూడా ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ ఉండాలంటే ఎంక్వైరీకి జరగాలి డీటెయిల్డ్గా. జరిగిన తర్వాత న్యాయం చేయవలసినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వానికి ఉంది.
పుష్కర గడిలు తరుముకొస్తున్నాయి. గోదావరిలో పుష్కర స్నానాలు చేసేందుకు తరలివచ్చే లక్షలాది మంది భక్తులకు సకల సదుపాయాలు కల్పిస్తున్న ప్రభుత్వం పనులకు శరవేగం పట్టించింది. ఈ నేపథ్యంలో మున్సిపల్ మంత్రి నారాయణ రాజమండ్రిలో పుష్కర పనులను ప్రజాప్రతినిధులతో సమీక్షించారు. ఎంపీ మురళీమోహన్, ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి, నగర మేయర్ పంతం రజనీ కొండలరావు ప్రబుద్ధులతో సమావేశమై పుష్కర పనుల ప్రగతిని సమీక్షించారు. పనులన్నీ పారదర్శకంగా ఉండేలా చర్యలు తీసుకుంటామని మంత్రి నారాయణ చెప్పారు.
ఎంతో ప్రాధాన్యత ఇచ్చి చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. దానికే సీఎం గారు దాదాపు అన్ని యొక్క డిపార్ట్మెంట్లు తీసుకుంటే ఆర్అండ్బి కానివ్వండి, ఇరిగేషన్ కానివ్వండి, మున్సిపల్ కానివ్వండి, పోలీస్ కానివ్వండి, అన్ని డిపార్ట్మెంట్లు తీసుకుంటే దాదాపు వెయ్యిన్ని రెండు వందల కోట్ల వరకు ఇప్పుడు వరకు దీనికి శాంక్షన్ ఇచ్చారు. ఇచ్చి పుష్కరాల్లో వచ్చే భక్తులకు ఎవ్వరికి కూడా ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు. అంటే ట్రాన్స్పోర్ట్లో కానీ, అది రోడ్డు అయినా, రైలు అయినా, ఎయిర్ అయినా ట్రాన్స్పోర్ట్లో ఇబ్బంది రాకూడదు, అకామిడేషన్లో ఇబ్బందులు రాకూడదు, శానిటేషన్ ప్రత్యేకంగా శానిటేషన్లో ఎటువంటి ఇబ్బంది రాకూడదు. ఈ టాయిలెట్స్ విషయంలో కానీ, లేదా వాటర్, ఈ యొక్క డ్రింకింగ్ వాటర్ విషయంలో కానీ దేంట్లోనూ రాకూడదు. అదేవిధంగా గ్రీనరీగా చేయటం, రాజధానిని ఎక్కడెక్కడైతే రోడ్లకు చుట్టుపక్కల సైట్స్ కానీ, లేదా సెంటర్ పాయింట్లలో కానీ, సర్కిల్స్లో కానీ గ్రీనరీగా చేయండి. ఇలా ప్రతి చిన్న విషయాన్ని మైన్యూట్గా పట్టించుకొని ఈ పుష్కరాలు చేయాలనే దాంతో సీఎం గారు అన్ని డిపార్ట్మెంట్కి ఆదేశించారు.
చూసొచ్చాం. ముఖ్యంగా డ్రైనేజీలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏమి ఉన్నాయి అనేది అన్నీ కూడా కంప్లీట్గా చేస్తాం. వాటిని ఎలా డెవలప్ చేయాలి, ఆ రీసైక్లింగ్ ప్లాంట్ ఎలా ఉంది, అది దాని కండిషన్ ఏంటి, దాన్ని ఎలా డెవలప్ చేయాలి ఫర్దర్గా, అవన్నీ కూడా చూసి వచ్చాము. ఇప్పుడు ముందు ముఖ్యంగా ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు అడిగినట్టుగా కార్పొరేషన్ యొక్క డ్రైనేజ్ ఏమి ఒక్క చుక్క కూడా గోదావరిలో కలవడానికి వీలు లేకుండా చేసే ఏర్పాటు మాత్రం జరిగిపోయింది. అలాగే దగ్గరలో ఉన్న ఇండస్ట్రీకి సంబంధించినటువంటి పొల్యూషన్ కూడా గోదావరిలోకి రాకుండా జాగ్రత్త పడ్డాము. అవి కూడా సీరియస్గా ఇది అందరూ కూడా మనసులో గుర్తుండిపోయేటట్టుగా ఈ రాబోయే పుష్కరాలని నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వస్తున్నటువంటి ఈ మహాపుష్కరాల్ని అద్భుతంగా చేయాలని, అందుకు ప్రతి ఒక్కళ్ళు కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా
మనం పుష్కరాలే కానీ మనం నూట నలభై నాలుగు సంవత్సరం ఒక ఈవెంట్గా మనం చేసుకున్నాం. ఈవెంట్
పుష్కరాలని.
పుష్కరాల పనులు వేగవంతమైనవి. ఇప్పటికే అనేక డిపార్ట్మెంట్లు అన్నీ కూడా అయినాయి. ఇంకా కొన్ని టెండర్లు కూడా అవుతూనే ఉన్నాయి. ఏది ఏమైనా జూన్ చివరి నాటికి పనులన్నీ పూర్తి చేయాలని అన్ని డిపార్ట్మెంట్లు, not one. ఒకటి శాశ్వతమైన పనులు అవుతున్నాయి, రెండోది తాత్కాలికంగా తాత్కాలికంగా చేసేది ఆఖరి నెల నెల పదిహేను రోజుల్లో చేసుకుంటాం. టెంపరీ పర్మనెంట్గా చేసే వర్క్లన్నీ శాశ్వతమైన జరుగుతున్నాయి. నాణ్యతలో లోపాలు లేకుండా చూసుకోవాలి, మళ్ళీ చెక్ చేసుకోవాలి, మేము కూడా ఎంటబడాలి. ఇప్పుడు డిపార్ట్మెంట్ సీఎం గారు కూడా విజిలెన్సు, క్వాలిటీ కంట్రోల్ అందరూ పంపించారు. ఇంకా ఎక్కడైనా లోపాలు ఉన్నాయంటే మీరు కూడా మాకు చెప్పిన వాళ్ళు తీసుకొని, ఒకవేళ మీడియాలో వచ్చినా మేము వెళ్ళి దాన్ని కూడా అందరం తనిఖీ చేసుకొని మళ్ళీ క్వాలిటీ, ఎందుకంటే క్వాలిటీ మళ్ళీ పన్నెండేళ్ళు పదిహేను ఏళ్ళు ఉండాలి.
కాకినాడ రూరల్ ఎమ్మెల్యే అభివృద్ధిని పరుగులు పెట్టిస్తున్నారు. నియోజకవర్గ ప్రగతికి పునాదులేస్తున్న ఎమ్మెల్యే అనంతలక్ష్మి మంత్రుల చేత పథకాలకు ప్రారంభోత్సవాలు చేయించారు. రూరల్ మండల రమణీయపేటలో పిల్లి దంపతులు ఏర్పాటు చేసిన కార్యక్రమాలకు హాజరైన ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు, డిప్యూటీ సీఎం నిమ్మకాయల చినరాజప్ప ఇక్కడ స్త్రీ శక్తి భవనాన్ని ప్రారంభోత్సవం చేశారు. M P Thota Narasimham, Z P chairman Namana Rambabu, జిల్లా టీడీపీ అధ్యక్షుడు పర్వత చిట్టిబాబు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర హోంశాఖ మంత్రి, ఉప ముఖ్యమంత్రి నిమ్మకాయల చినరాజప్ప, ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు, కాకినాడ ఎంపీ తోట నరసింహంలు పర్యటించారు. ఈ సందర్భంగా రూరల్ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి, టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి పిల్లి సత్యబాబు ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ వలసపాకల గ్రామంలోని ఎమ్మెల్యే కార్యాలయం నుండి సర్పవరం జంక్షన్ మీదుగా ఏపీఎస్పీ అచ్చంపేట జంక్షన్ మీదుగా తిమ్మాపురం గ్రామంలోని మంత్రి యనమల నివాసం వద్దకు చేరుకుంది. అక్కడి నుండి అతిథులను తోడ్కొని ఈ ర్యాలీ రమణయ్యపేట గ్రామంలోని స్త్రీ శక్తి భవనం వద్దకు చేరుకుంది. ముప్పై ఏడు లక్షల రూపాయలతో నిర్మించిన స్త్రీ శక్తి భవనాన్ని ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు ప్రారంభించారు. అనంతరం శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. తదనంతరం జరిగిన సభా కార్యక్రమానికి ఎంపీడీఓ సిహెచ్కే విశ్వనాథరెడ్డి స్వాగతం పలకగా ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి సభాధ్యక్షత వహించారు. ముందుగా టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి పిల్లి సత్యబాబు మాట్లాడుతూ నూతన భవనాన్ని మహిళా సమాఖ్య సభ్యులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు మాట్లాడుతూ ప్రజా సమస్యలు తీర్చటమే ప్రభుత్వ లక్ష్యమన్నారు. విభజన నేపథ్యంలో ఆర్థికంగా ఒడిదుడుకులు ఉన్నప్పటికీ ఇచ్చిన హామీలను నిరవధికంగా నెరవేర్చే దిశగా ముందుకు వెళ్లటం జరుగుతుందన్నారు.
ఆనాడు రాష్ట్రం రెండు రాష్ట్రాలు కలిపి ఉన్న సందర్భంలో హామీలు ఇచ్చాం. హామీలన్నీ కూడా నెరవేర్చాలంటే కూడా కొంత కష్టతరమైనటువంటి పరిస్థితి. అదేవిధంగా నరసింహ గారి ప్రభుత్వం ఆ రోజున చాలా బాకీలు పెట్టిపోయింది, చాలా బాకీలు పెట్టిపోయారు. అంటే చాలా బాకీలు కొట్టిపోయారు. నరసింహ గారు ఇప్పుడు వచ్చి అక్కడ కేంద్ర ప్రభుత్వం నుంచి అప్పులు డబ్బులు అనేవి తీసుకొచ్చి ఆ బాకీలు తీర్చే బాధ్యత కూడా నరసింహ గారిదే, అయిపోయిందే బాధ్యత.
హోంశాఖ మంత్రి, ఉప ముఖ్యమంత్రి నిమ్మకాయల చినరాజప్ప మాట్లాడుతూ డ్వాక్రా రుణమాఫీ త్వరలోనే జరుగుతుందన్నారు.
రైతులకి
చెప్తున్నాం, రైతులకి రైతులకి ఎలా రుణాలు ఇచ్చే రుణాలు రద్దు చేశారో, ముప్పై మూడు మంది లక్షలకు ఎలా రుణాలు మాఫీ చేశారో మీకు అందరూ కూడా ఏడు వేల ఐదు వందల మందికి లబ్ధి పొందే విధంగా మేము కార్యక్రమం తీసుకుంటాం. దీనికి ఎంత వచ్చారో ఏదైనా భరాయిస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్పారు. అది తొందరలోనే పదిహేను రోజులు ఇరవై రోజులే కార్యక్రమం స్టార్ట్ అవుద్ది. మంత్రి ఆర్థిక శాఖ మంత్రి గారు ఎక్కడ ఉన్నారని చెప్పి మీకు అందరూ కూడా తెలియజేస్తాం.
కాకినాడ ఎంపీ తోట నరసింహం మాట్లాడుతూ మహిళాభివృద్ధికి టీడీపీ ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు.
ఈ రోజు మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మా మహిళలకి డ్వాక్రా సంఘాలకి రుణాలు మాఫీ చేస్తున్నారు, ఎప్పుడు చేస్తారు అన్నది. కానీ ఈ రోజు మీకు ఇచ్చినటువంటి మాట ప్రకారం గత ఎన్నికల్లో కానీ ఆయన సుమారు రెండు వేల ఎనిమిది వందల యాభై కిలోమీటర్ పాదయాత్ర చేస్తున్నప్పుడు కానీ మహిళా సంఘాలకి వాగ్దానం చేయడం జరిగింది. తప్పనిసరిగా రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వ అధికారంలో వస్తే ఏదైతే మాట ఇచ్చామో మహిళా సంఘానికి సంబంధించినటువంటి ఆ రుణాలు మాఫీ చేయడం జరుగుతుందని కూడా చెప్పడం జరిగింది.
Kakinada rural M P P Pulla Sudhachandu, Z P సభ్యురాలు కాకరపల్లి సత్యవతి, రూరల్ మండలంలోని పలువురు ఎంపీటీసీ సభ్యులు, గ్రామ సర్పంచులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళా సమాఖ్య సభ్యులు, డ్వాక్రా మహిళలు తదితరులు పాల్గొన్నారు.
కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో వై కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యుల నిర్లక్ష్యం నిండు ప్రాణాలను బలితీసింది. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి కామినేని శ్రీనివాస్ విజిట్ చేసి అంతా బాగుండాలని ఆదేశించి నాలుగు రోజులైనా గడవలేదు. సిబ్బంది షరామామూలే అన్నట్టుగా వ్యవహరించారు. ఇంతకీ ఏం జరిగిందంటే, కాకినాడ నగరానికి చెందిన శిరీష అనే నిండు గర్భిణి రక్తస్రావం కారణంగా ఆసుపత్రికి వచ్చింది. అయితే సకాలంలో వైద్యం అందక ఆమె శిశువుకు జన్మనిచ్చి మృతి చెందింది. ఈ మరణానికి వైద్యుల నిర్లక్ష్యమే కారణమంటూ మృతురాలి బంధువులు ఆందోళనకు దిగారు.
పిల్ల ఐదు ఆరున్నర చచ్చిపోయిందండి. ఈవిడ చేతిలో చచ్చిపోయిందండి పిల్ల. అది అయిపోయాక డాక్టర్లు ఏం చేశారండి, తీసుకెళ్ళి లోపల కూర్చోబెట్టి అమ్మ మందులు తెప్పించాలి, ఇది తెప్పించాలి, ఇంకా ప్రాణాలు ఉన్నాయి పిల్లకని చెప్పారండి. అంతా అయిపోయాక పావు తక్కువ పదకొండు గంటలకి చచ్చిపోయిందని చెప్పారండి. ఇలా అంతా కావాలని చేశారండి డాక్టర్లు అండి. అమ్మ పిన్ని గారు చెప్పారంటండి, పాప గర్భసంచి ఇది అయిపోయిందని చెప్పారంటండి. పదిన్నర చెప్పారంటే ఆ మాట ముందు చెప్పాలి కదండి, లేకపోతే రాత్రి ఆపరేషన్ చేశారు కదండి పిల్లకి. మాకు న్యాయం కావాలండి. ఇవాళ మా పాప అయిపోయిందండి, రేపు ఇంకో పాప అవుతుందండి. డాక్టర్లేనండి, డాక్టర్లు అసలు పట్టించుకోలేదండి.
జిల్లాలో వేరువేరు చోట్ల జరిగిన జలగండంలో ఇద్దరు దుర్మరణం చెందారు. మామిడికుదురు మండలంలో ఒకరు, శంఖవరంలో మరొకరు మృతి చెందారు. విశాఖ జిల్లా మాకవరపాలెం మండలం వెంకటాపురానికి చెందిన ఓడా రమణ అప్పనపల్లి బాలాజీ దేవస్థానానికి కుటుంబ సభ్యులతో వచ్చారు. పిల్లలకు తలనీలాలు తీయించిన తర్వాత రమణ గోదావరిలో స్నానం కోసం దిగి నీటిలో కొట్టుకుపోయాడు. కళ్ళెదుటే భర్త మృతి చెందడంతో ఆ ఇల్లాలు కన్నీటి పర్యంతమైంది. శంఖవరంలో మరో సంఘటనలో పెనుపోతుల కుసరాజు అనే విద్యార్థి బావిలో ఈతకు దిగి ప్రమాదవశాత్తు మునిగిపోయాడు.
ఫీడింగ్ చెప్పాను కదా, చెప్పండి. మీరు టిఫిన్ చెప్తారండి మీరు.
జన్మనిచ్చిన పుణ్యభూమి రుణం తీర్చుకునేందుకు ముందుకు వచ్చారు రాష్ట్ర యువజన సర్వీసుల కమిషనర్ కర్రి హరినారాయణ చక్రవర్తి. సొంతూరు జగపతి నగరాన్ని స్మార్ట్ విలేజ్గా డెవలప్ చేసేందుకు గ్రామాన్ని దత్తత తీసుకున్న ఆయన పక్కా ప్రణాళికను సిద్ధం చేశారు. పల్లె సమస్యలను అధ్యయనం చేసేందుకు కిర్లంపూడి మండలానికి వచ్చిన ఆయన మండల పరిషత్ కార్యాలయంలో అధికారులతో సమావేశమయ్యారు. దత్తత గ్రామాన్ని ప్రగతి పదం వైపు నడిపిస్తామని ఆయన చెప్పారు.
ఈ స్మార్ట్ విలేజెస్ డెవలప్మెంట్ అనే కాన్సెప్ట్ని మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రవేశపెట్టింది. దాన్ని ప్రకారం ప్రతి గ్రామ పంచాయతీని ఎవరో ఒక ఐఏఎస్ ఆఫీసర్ కానీ, ఐపీఎస్ ఆఫీసర్ కానీ, ఒక ఐఎఫ్ఎస్ ఆఫీసర్ కానీ, లేదా ఎనీ గ్రూప్ వన్ ఆఫీసర్ కానీ, లేదా ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ, అట్లా లేదా ఒక కార్పొరేట్ యూనిట్ హెడ్ వాళ్ళు కానీ ఒక గ్రామాన్ని దత్తత తీసుకొని ఆ గ్రామాన్ని అన్ని రంగాల్లో సర్వతోముఖాభివృద్ధిని తీసుకురావాలి అనే లక్ష్యంతో ప్రభుత్వం పెట్టింది. అందులో భాగంగా మరి మా స్వంత గ్రామమైనటువంటి ఈ జగపతి నగరం గ్రామ పంచాయతీని నేను ఎంచుకున్నాను. ప్రభుత్వం వారు దాన్ని అంగీకరించినందుకు వారికి ధన్యవాదాలు. సో ఈ ఈ కార్యక్రమంలో మనం ఏంటి అంటే అభివృద్ధి ఇండికేటర్స్ ఏవైతే ఉంటాయో వాటిల్లో హండ్రెడ్ పర్సెంట్ విజయం సాధించాలి.
భారత మాజీ ఉప ప్రధాని బాబు జగజ్జీవన్రావు జయంతి వేడుకలు జిల్లా వ్యాప్తంగా జరిగాయి. తునిలో జిల్లా టీడీపీ ఉపాధ్యక్షుడు యనమల కృష్ణుడు జగజ్జీవన్రావు విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ విగ్రహాన్ని విశాఖ జిల్లాకు చెందిన సీనియర్ నేత గొర్రెల రాజుబాబు సమకూర్చారు. వీరవరపేటలో కొత్త విగ్రహానికి పూలమాల వేసిన కృష్ణుడు అనంతరం వృద్ధులకు దుస్తులు పంపిణీ చేశారు.
నూట రెండవ సెలబ్రేషన్ నూట ఎనిమిదవ సెలబ్రేషన్ మరి వీరవరపేటలో ఏర్పాటు చేసి యువకులందరూ కూడా మరి వారి చేతుల మీదుగా ఆయన యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించి ఏర్పాటు చేసినటువంటి సభకు మమ్మల్ని అందరిని ఆహ్వానించి మా చేతుల మీదుగా పేదవాళ్ళందరూ కూడా వస్త్రాలు పంపిణీ కార్యక్రమం పెట్టి వాళ్ళందరి సమక్షంలో జగజీవనరావు గారి యొక్క జ్ఞాపకార్థం కేక్ కట్ చేసి ఈ ఏర్పాట్లంతా చేసినటువంటి యువకులందరూ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి బాబు జగజీవనరావు గారు దళితుల్లో కేంద్రంలో అనేక పదవులు చేసి దళితులందరూ కూడా న్యాయం చేసినటువంటి మహానాయకుడు అంబేద్కర్ గారు ఒక పందాలో చేసుకెళ్తే దేశం మొత్తం మీద, ఆయన తర్వాత దళితుల్లో ఒక స్థాయికి ఎదిగినటువంటి మహానాయకుడు.
బాబు జగజ్జీవనరావు గారి నూట ఎనిమిదవ దినోత్సవ సందర్భంగా వీరవరపేటలో ఏర్పాటు చేసిన బా బాబు జగజ్జీవనరావు విగ్రహావిష్కరణకు మన ప్రీతమ నేత శ్రీ యనమల కృష్ణ గారు ఇచ్చేసి ఆయన చేతుల మీద ఆహ్వానించ ఈరోజు ఆవిష్కరణ జరుగుట చాలా శుభతరుణం. అదేవిధంగా ఇక్కడ ఉన్న మాల సోదరులు, మన మాదిగ సోదరులు, సోదర సోదరుమణులు కూడా అందరూ కలిసి ఈ బాబు జగజ్జీవనరావు గారి పండుగ అందరూ జరుపుకోవడం చాలా ఆనందదాయకం. ఇదే స్ఫూర్తితో మిగతా ఏరియాలో కూడా ఇదే స్ఫూర్తితో ఈ బాబు జగజ్జీవనరావు గారి ఉత్సవాలు జరుపుకోవాలని, అదేవిధంగా రాబోయే రోజుల్లో భావితరాలకి ఈ వీరవరపేట యువత అంతా ఆదర్శంగా నిలవాలని, వీరికి ఏ విధమైన సహాయ సహకారాలు కావాలన్నా మన యనమల కృష్ణ గారి ద్వారా మా ద్వారాగా అందరూ చేయూతనిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
కూడా చెందుతుంది. ముఖ్యంగా ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహించారంటే మరి మీరందరూ కూడా బా బాబు జగజ్జీవన్ రావు గారి ఆశయ సాధనకు కృషి చేయాలని, మరి మీరందరూ చక్కగా ఎంతో ఉన్నత స్థాయిలో ఎదగాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా చదువు, ముఖ్యంగా చదువులు ఇవన్నిటి కూడా మంచి పునాదులు వేసుకొని మంచి భవిష్యత్తుని రూపుదిద్దుకొని మీరందరూ కూడా చాలా మంది యువకులు అందరూ కూడా ఏదో చిన్న చిన్న పెట్టి కేసులని, ఈ కేసులని, చిన్న తగాదాలని ఇలాంటివన్నీ కూడా మన పెద్దల దృష్టికి తీసుకెళ్తుంటారు. దయచేసి వాటన్నిటికీ పులి స్టాప్ పెట్టి మంచి కార్యక్రమం, గ్రామ అభివృద్ధికి తోడ్పడాలని, గ్రామ అభివృద్ధి ధ్యేయంగా ఉండాలని మరి మీరందరికీ నేను కోరుకుంటూ.
ఉపాధి హామీ పథకం అనుసంధానంతో వ్యక్తిగత మరుగుదొడ్ల నిర్మాణానికి ప్రాధాన్యత ఇస్తున్న జిల్లా యంత్రాంగం నిర్దేశించిన లక్ష్యాలకు చేరువయ్యేలా పథక రచన చేస్తున్నారు. మరుగుదొడ్ల నిర్మాణాలకు మూడు వందల తొంభై ఆరు కోట్ల నిధులు అందుబాటులో ఉన్న మరుగుదొడ్ల నిర్మాణానికి మూడు వందల తొంభై ఆరు కోట్ల నిధులు అందుబాటులో ఉన్న నేపథ్యంలో జిల్లా కలెక్టర్ అరుణ్ కుమార్ జడ్పీలో ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఎంపీడీఓ, ఉపాధి హామీ పథకం అధికారులతో జడ్పీ చైర్మన్ నామన రాంబాబుతో కలిసి సమీక్షా సమావేశాన్ని నిర్వహించిన కలెక్టర్ అవకతవకలు లేకుండా నిధులను సకాలంలో వినియోగించాలని సూచించారు.
ప్రతి మండలంలో యావరేజ్గా మనం చూసుకుంటే మండలానికి it is working out around five to six crores, six crores or even it can be seven crore. మండలానికి ఏడు కోట్ల రూపాయలు, ఆరు నుంచి ఏడు కోట్ల రూపాయలు బడ్జెట్ ఉంది. నిన్న నేను కూనవరం మండలానికి సంబంధించిన ప్రొసీడింగ్ సంతకం పెట్టాను. పన్నెండు కోట్లు పన్నెండు కోట్ల వర్త్ ఆఫ్ వర్క్స్కి శాంక్షన్ ఇచ్చాము మేము.
పొటెన్షియల్ ఉన్న మండలాలు ట్రైబల్ ఏరియా కాబట్టి అలాంటి మండలాలు ఇంకొక ఏడెనిమిది ఉన్నాయి మనకి, పది కోట్ల పైన ఉంది. అలాగే ఏ మండలానికి కూడా నాలుగైదు కోట్లు తక్కువ లేదు. ఈవెన్ అమలాపురం లాంటి డెల్టా మండలాల్లో కూడా minimum four to five crores మనం శాంక్షన్స్ ఇస్తున్నాం. బట్ సంహౌ ఈ ప్రోగ్రాం వల్ల మన గ్రామాలకి, మన మౌలిక వసతులకి, గ్రామీణ మౌలిక వసతులకి జరగాల్సినటువంటి బెనిఫిట్ జరగడం లేదన్నది మనం అందరం కూడా ఒప్పుకోవాలి.
ముఖ్యంగా దీని ఉద్దేశ ఉద్దేశం పేదరిక నిర్మూలన చేయాలనే ఉద్దేశంతో ఈ పథకం కేంద్ర రాష్ట్రాల్లో ప్రవేశపెట్టడం జరిగింది. వలస అరికట్టడం, పేదల్ని ఉన్నత స్థాయికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. దీనిలో ఎండిఓస్కి మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం అప్పచెప్పడం జరిగింది. బ్లాక్ డెవలప్మెంట్ ఆఫీసర్స్ కింద ఎండిఓస్ పనిచేస్తున్నారు కాబట్టి ఇప్పుడు వరకు కూడా దీని మీద అజమాయిషీ తక్కువగా ఉన్న గురించి ఎండిఓల ద్వారా అజమాయిషీ ఎక్కువగా పెట్టి అక్కడ గ్రామాలని అభివృద్ధి చేయాలంటే ఏ ఏ పనులు చేస్తే అభివృద్ధి అవుతాయో అక్కడ ప్రజాప్రతినిధులు ప్రజలతోటి మమేకమయ్యి ఎండిఓస్ని ప్రతి గ్రామం స్వయంగా వారే పరిశీలించి అక్కడ గ్రామ పెద్దలతోటి, సర్పంచ్ తోటి, ఎంపీటీసీ, జడ్పీటీసీలతోటి సమావేశాలు ఏర్పాటు చేసి అక్కడ ఉపాధి ఏ విధంగా కల్పించాలి, ఉపాధి కల్పించినప్పుడు గ్రామంలో డెవలప్మెంట్ కూడా ఏ విధంగా అవుతుంది, స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో చెత్త చెదారం లేకుండా అక్కడ స్థలం తీసుకుని అక్కడ దూరంగా పంపించడానికి ఏర్పాట్లు, అదేవిధంగా గ్రామాల్లో రోడ్లు అన్నీ కూడా చేయటానికి ఉపాధి హామీలో ఉన్న అవసరాలన్నీ తీర్చడానికి ముఖ్య ఉద్దేశం.
ఈజీ మనీకి అలవాటు పడ్డ ఆ పదకొండు మంది నకిలీ మావోయిస్టుల అవతారమెత్తారు. వస్త్ర వ్యాపారం నుంచి పది లక్షలు డిమాండ్ చేసి చివరకు కటకటాల పాలయ్యారు. వివిధ ప్రాంతాలకు చెందిన వీరంతా గ్యాంగ్గా ఏర్పడి మావోయిస్టుల పేరిట వసూళ్లకు పాల్పడ్డారు. వ్యాపారి ఫిర్యాదు మేరకు నిఘా వేసిన రామచంద్రపురం పోలీసులు నకిలీలను పట్టుకున్నారు. అరెస్టైన ముగ్గురు మావోయిస్టులతో పాటు సహకరించిన మరో ఎనిమిది మందిని ఎస్పీ రవిప్రకాష్ మీడియా ముందు ప్రవేశపెట్టారు.
ఆ కవర్ ఇతను ఓపెన్ చేసి చదివితే దాంట్లో Communist Party of India Maoist, C P I Maoist అని ముద్రించిన ఒక లెటర్ ప్యాడ్ మీద దాంట్లో వాళ్ళు కొన్ని దాంట్లో ఒక మ్యాటర్ రాసి పంపారు. ఇది మావోయిస్ట్ పార్టీకి పది లక్షల ఫండ్ కావాలి, ఇది పార్టీ హైకమాండ్ ఇచ్చిన నిర్ణయము, ఇది లాల్స్, ఇది ఈ లెటర్ అది. సో ఈ కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా అన్న ఒక లెటర్ ప్యాడ్ మీద ఈ లెటర్ రాశారు. దీంట్లో వాళ్ళు పది లక్షలు పార్టీ ఫండ్గా మాకు ఇవ్వాలి, అందరూ మీరు పెద్ద బిజినెస్ మ్యాన్ ఉన్నారు ఇక్కడ ఈ ఏరియాలో, మీరు మాకు పది లక్షలు ఇవ్వాలనేసి, ఆ పది లక్షలు కూడా మేము మీ దగ్గర తీసుకుంటామనేసి సెంట్రల్ కమ్యూనిస్ట్ పార్టీ దళ కమాండర్ గణేష్ సీలేరు దారకొండ చింతపల్లి అని రాసి ఈ ఒక లెటరు ఇవ్వడం జరిగింది.
సో వీళ్ళందరూ కూడా ఇది ఈజీ వేలో మనీ డబ్బు సంపాదించవచ్చు అనేసి వీళ్ళు ఈ పన్నాగం పని ఇతని దగ్గర చేశారు. వీళ్ళు ఇంకా కొన్ని అఫెన్సులు చేస్తుంటారని మాకు సమాచారం ఉంది. వీళ్ళందరినీ మళ్ళీ మేము పోలీస్ కస్టడీకి తీసుకొని ఇంకా వీళ్ళు ఎవరినెవరిని బెదిరించారు ఏమి అనేది కూడా దీని మీద ఇన్వెస్టిగేట్ చేయడం జరుగుతుంది. ఇటువంటి అఫెన్సే ఒకటి మన తునిలో కూడా జరిగింది. తునిలో కూడా వాళ్ళు సేమ్ ఇట్లనే చేశారు. దాన్ని కూడా మనం డిటెక్ట్ చేయడం జరిగింది. దాంట్లో కూడా విలేకరి ఒక ఆయన ఉన్నాడు, వార్తా విలేకరి రాజమండ్రి, ఆయన కూడా అరెస్ట్ చేయడం జరిగింది. సో వాళ్ళు కూడా చిన్న రెండు మూడు అఫెన్సులు చెప్పారు. వాళ్ళు పోలీస్ కస్టడీ తీసుకోవడం జరిగింది.
కిర్లంపూడి మండలంలో చెట్టు నీరు కార్యక్రమానికి అంకురార్పణ జరిగింది. జగపతి నగరంలోని కొత్త చెరువు పుడికితీత పనులు ప్రారంభమయ్యాయి. ఎంపీడీఓ ప్రసాదరావు, జడ్పీటీసీ సభ్యుడు కాశీబాబు, సర్పంచ్ పెంటకోట నాగబాబు పనులను పర్యవేక్షించారు. ఈ పథకం ద్వారా ముంపు నివారణతో పాటు సాగునీటి సమస్య నుంచి గట్టెక్కవచ్చునని ఎంపీడీఓ అన్నారు.
మండలంలో కిర్లంపూడి మండలంలో నీరు చెట్టు కింద రెండు చెరువులు మంజూరు చేయడం జరిగింది జిల్లా కలెక్టర్ గారు. ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం భూగర్భ జలాలు పెంపొందింపచేయడం, దానికోసం చెరువుల్లో పూడికంతా తీసి చెరువుల యొక్క నీటి నిల్వ సామర్థ్యాన్ని పెంచడం, తద్వారా భూగర్భ జలాలు పెంపొందింపచేయడం అనేది ప్రధాన లక్ష్యంగా మరి జిల్లా కలెక్టర్ గారు మండలానికి పది లక్షలు మంజూరు చేయడం జరిగింది. దానిలో జగపతినగరం చెరువుకి ఏడు లక్షల రూపాయలు సుమారు, అలాగే సింహాద్రిపురం చెరువుకి మూడు లక్షల రూపాయలు మంజూరైన మనకి నిన్నటి నుంచి జగపతినగరం చెరువు ప్రారంభించడం జరిగింది. ప్రధానంగా జగపతినగరం చెరువులో తీసిన మట్టిని మనకి ప్రభుత్వ స్థలాలు ఏవైతే ఉన్నాయో, శ్మశాన భూములు కానీ ఇతరత్ర పంచాయతీ స్థలాలు ఏవైతే ఉన్నాయో వాటిని మెరగ చేయడానికి ప్రధానంగా ఉపయోగిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇది అయిపోయిన తర్వాత ఈ శ్మశాన భూములు అన్నీ మెరగ పూర్తయిన తర్వాత రైతులు ఎవరైతే ముందుకు వస్తారో, వారు ట్రాన్స్పోర్టేషన్ ఖర్చులు పెట్టుకుని ముందుకు వస్తారో వారికి మరి జేసీబీ ద్వారా మనం ఉచితంగా వాళ్ళకి మట్టి సరఫరా చేయడం జరుగుతుంది. తద్వారా అల్టిమేట్గా ఈ రెండు మూడు నెలల్లో ఆ చెరువులో ఉన్న పూడికంతా తీసి చెరువు యొక్క నీటి సామర్థ్యం పెరగడం, తద్వారా జగపతినగరం గ్రామం మనకి వర్షాకాలంలో ముంపు గురవుతూ ఉంది. ఆ ముంపు బారి నుంచి తప్పించుకునే అవకాశం కూడా మనకి ఈసారి వచ్చింది కాబట్టి మరి ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేయాలని ప్రజలందరినీ కోరుతా ఉన్నాం.
సీతానగరం మండలం రాఘదేవపురం గ్రామదేవత చింతాలమ్మ అమ్మవారి జాతర మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఇక్కడ సిరిమోనోత్సవం భక్తజన సంద్రం మధ్య అత్యంత అట్టహాసంగా జరిగింది. గ్రామ దేవతను దర్శించుకున్న భక్తజనులు తీర్థప్రసాదాలు స్వీకరించారు.
మన్మథ కవి కోయిళ్ళు కొత్త సంవత్సరంలో ఆనంద సాగరంలో నింపుతాయని సాహితీవేత్తలు ఆశాభావం వ్యక్తం చేశారు. కొత్తపేటలో రోటరీ సేవా సంస్థ కార్యాలయంలో కళా సాహితీ సంస్థ ఆధ్వర్యంలో జరిగిన కవి సమ్మేళనం సాహితీ ప్రియులను రంజింపజేసింది.
ఆదేశానుసారం నేను ఇక్కడ నిలబడ్డాను. కోకిల ఆ గౌరవాన్ని అందుకుని దీన్ని.
తమెల్లను తాత్వికత్వము చెల్వమొప్పక గొప్పగా మత్త కోకిల ఆలపించెను మత్తు గొల్పు స్వనంబులన్. ఇది మత్త కోకిల వృత్తం. ఇక గేయం సంధ్యావందనం. తెల్లారక ముందే మలుపు వల్లే ఉన్న తెల్లచీర కట్టుకుని ప్రాతః సంధ్యాదేవిలా ప్రత్యక్షమవుతావు. అశుభ్రతగా అపవిత్రంగా ఉన్న వీధుల్ని అర్థంలా అర్థంలా శుభ్రం చేయడానికి నువ్వు చెత్త ఊడ్చేందుకు చేతితో చీపురు పట్టి నిల్చుంటే చేతిలో కమలం పట్టుకున్న శ్రీ లక్ష్మీదేవిలా భాసిస్తావు. అపవిత్ర పవిత్రోవా సర్వావస్థ స్థితిరపివా యోస్మరే పుండరీకాక్షం స బాహ్యాభ్యంతర శుచి అనే సంధ్యావందన మంత్రంలా అన్నట్లు ఈ మంత్రం సాయంత్రం వరకు నీ చుట్టూ తిరుగుతున్నట్లు ఉంటుంది.
మన్మథ కవి కోయిళ్ళు కొత్త సంవత్సరంలో ఆనంద సాగరంలో నింపుతాయని సాహితీవేత్తలు ఆశాభావం వ్యక్తం చేశారు. కొత్తపేటలో రోటరీ సేవా సంస్థ కార్యాలయంలో కళా సాహితీ సంస్థ ఆధ్వర్యంలో జరిగిన కవి సమ్మేళనం సాహితీ ప్రియులను రంజింపజేసింది. కాకినాడలో భారీ అగ్ని ప్రమాదం, బాధితులను పరామర్శించిన యనమల రాజప్ప. గోదావరి పుష్కర పనులు సమీక్షించిన మున్సిపల్ మంత్రి, నిర్మాణాలు పారదర్శకంగా ఉండాలన్న నారాయణ. కాకినాడ రూరల్ మండలంలో అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవాలు, డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తామన్న ఆర్థిక మంత్రి. అప్పనపల్లిలో భక్తుడి దుర్మరణం, స్థానానికి దిగి గోదావరిలో మునక. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.